తెలంగాణలో బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లతోనే గెలిచారన్న ఆరోపణలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. తాను నిజాయితీగా గెలిచానని భావిస్తే తన నియోజకవర్గంలో ఓట్ల సరళిపై విచారణ జరపాలని ఎన్నికల కమిషన్ కోరాలని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు. దొంగ ఓట్లపై పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అనుమానం వ్యక్తం చేస్తే బండి సంజయ్ ఎందుకు ఉలిక్కిపడుతున్నారని ఆయన ప్రశ్నించారు. గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడిన పొన్నం ఇటీవల కరీంనగర్లోని ఒకే ఇంట్లో 40 ఓట్లు బయటపడ్డాయని, ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి బీజేపీ కుట్రలను బయటపెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఓట్ల కోసమే బీజేపీ దేవుడి పేరును అక్షింతలను వాడుకుందని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.